Hi friends, welcome to SM Harivillu channel. ఈరోజు నేను కూర గుమ్మడికాయతో గుమ్మడికాయ పులుసు, దాంట్లోకి ముద్దపప్పు కర్రీ, ముద్దపప్పు అయితే చేస్తున్నాను. ఈ కర్రీలోకి ముద్దపప్పు ఎంత టేస్ట్ వస్తుందండి. పప్పును బాగా వేయించుకొని 2-3 సార్లు కడుక్కొని దాన్ని కొంచెం బాగా ముద్దలాగా మనం ముద్దపప్పు వండుతాం కదండి, టేస్ట్ చాలా బాగుంటుంది. ఈ విధంగా వేయించుకొని పెట్టుకుంటే కనుక దాంట్లోకి మనం ఇప్పుడు నేను కూర గుమ్మడికాయ కర్రీ అయితే చూపిస్తున్నాను. ఈ కర్రీ అసలు గుమ్మడికాయలు ఎన్ని పోషక విలువలు ఉంటాయంటే చాలా ఉంటాయండి. విటమిన్స్ ఉంటాయి, మినరల్స్ ఉంటాయి, కెరోటిన్ ఉంటుంది. దీనికి కావాల్సిన నేను చిన్న బద్ద అయితే తీసుకున్నాను. దాంట్లోకి 2 చిన్న సైజు ఉల్లిపాయలు, ఒకే టమాటా, ఒకే పచ్చిమిరపకాయ అయితే తీసుకున్నాను. దాంట్లో కావాల్సిన పోపు సామాను చూపించాను కదండి, డిస్క్రిప్షన్లో కూడా చూపిస్తాను. ఈ విధంగా పోపు పెట్టుకొని మనం ఈ పోపు నూనెలో బాగా వేయించుకున్న తర్వాత ఆనియన్స్ కూడా వేయించుకొని, అసలు కొంతమంది తినడానికి కూడా ఇష్టపడరండి గుమ్మడికాయ, బాబా తీయగా ఉంటుంది తినను అంటారు. షుగర్ ఉన్న వాళ్ళు కూడా అమ్మ తీయగా ఉంటుంది తినకూడదు, నేను తినకూడదు అంటారు. కానీ అసలు అలాగేం కాదండి, మధుమేహం ఉన్న వాళ్ళు కూడా చాలా బాగా ఉపయోగపడుతుందండి. ఎందుకంటే కంట్రోల్ చేస్తుందంట, అదుపులో ఉంచడానికి ట్రై చేస్తుందండి ఈ కూర గుమ్మడికాయ. మనం ఏంటంటే బాబో తీపి, అమ్మాయి తీపి అన్న ఉద్దేశంతో అయితే తినడానికి ఇష్టపడము. రోగనిరోధక శక్తిని బాగా పెంచుతుంది, కంటి చూపు కూడా బాగా మెరుగవుతుంది తెలుసండి ఈ కూర గుమ్మడికాయ. మనం ఈ గుమ్మడికాయ తీపిగా ఉంటుంది, చెక్క పైది తీసే కన్నా దాన్ని అలా విధంగానే పెచ్చులతోనే నేనైతే కోసుకున్నాను. అది చూడడానికి అలా గట్టిగా అమ్మ ఉడకదేమో అనిపిస్తుంది. కొంచెం మందంగా పెద్ద సైజు నేను ముక్కలైతే తీసుకున్నాను. ఇట్టే అయిపోతుందండి, అది చాలా స్మూత్గా ఉడికిపోతుంది. అది కానీ పైన ఉన్న పెచ్చు తీసామంటే ఇంక అందులో కలిసిపోయి గ్రేవీలాగా అయిపోతుంది అనమాట. నేను పులుసు చూపిస్తున్నాను కాబట్టి ఈ విధంగా అన్నీ మగ్గ పెట్టుకొని మూత పెట్టి ఆవిరి మీద బాగా దగ్గరికి అవుతున్నప్పుడు మనం ఇప్పుడు కారం ఇవి ఎంత కావాలన్నా చూపిస్తానండి. కొంచెమే వండుతున్నానేంటా అంటారా, ఆల్రెడీ ఇంట్లో ఇద్దరు మనుషులకైతే ఈ విధంగా వండుతున్నానండి. మీరు అర కేజీ అంటే సగం బద్ద అలా తీసుకుంటే దీనికి డబల్ వేసుకుంటే సరిపోతుంది. ఒక పెద్ద సైజు నిమ్మపండు అంత చింతపండు తీసుకొని గుజ్జు తీసి పక్కనెట్టాను. 2 స్పూన్లు కారం, పసుపు, అలాగే మసాలా పౌడర్ అండి, గరం మసాలా పౌడరు, ఇంగువ కూడా కొంచెం వేసుకుంటానండి. అది మీ ఇష్టం, ఆప్షనల్, వేసుకుంటే వేసుకోవచ్చు, లేకపోతే మానేయచ్చు. ఈ గుమ్మడికాయ పులుసు చాలా టేస్ట్ వస్తుందండి. దాంట్లోకి ఆ ముద్దపప్పు ఎంత టేస్ట్ వస్తుందంటే చాలా బాగుంటుంది. ఇలా వేయించుకోవడం వల్ల కొన్ని క్యాన్సర్ ప్రమాదాల నుంచి కూడా ఈ గుమ్మడికాయ మనల్ని చాలా బాగా రక్షిస్తుందండి. గుండెకి సంబంధించిన రోగాలు కూడా తగ్గడానికి సహాయపడుతుందండి. విటమిన్ ఏ ఉంటుంది, విటమిన్ కి ఉంటుంది, కే పోషకాలు, ఇంకా బీటా కెరోటిన్ వంటి పోషకాలు కూడా చాలా అంటే చాలా ఉంటాయండి. మనం తినడానికి పిల్లలు కూడా పెద్దగా ఇష్టపడరు, కానీ ఇలా 2-3 సార్లు మనం ట్రై చేస్తూ కనీసం నెలలో ఒకసారైనా వండామంటే పిల్లలకి బాగా. ఇప్పుడు అందరూ ఫోన్లు ఎక్కువ చూడడం వల్ల, టీవీ ఎక్కువ చూడడం వల్ల కంటి చూపు కూడా చాలా దెబ్బతింటుంది కదండి. కంటి చూపు కూడా చాలా బాగా ఉపయోగపడుతుందండి గుమ్మడికాయ కర్రీ కానీ పులుసు కానీ చట్నీ కూడా చేస్తారండి దీంతో. ఈ విధంగా మనం అంత దగ్గరికి అయిన తర్వాత మూత పెట్టుకొని ఒక గ్లాస్ వాటర్ తీసానండి. నేను అలా ఆవిరిలో బాగా తిరగబడేలాగా చేస్తున్నాను. కొంతమంది కొంచెం నేను ఇంత కొంచెం కొంచెం ఏంటి వండుతున్నావా అని అంటారా? ఆల్రెడీ ఇద్దరు మనుషులకు వండాను. మార్నింగ్ మా అబ్బాయి కోసమని క్యారేజ్ కోసం బెండకాయ కర్రీ అయితే చేశానండి. అందువల్ల కొంచెం బద్ద తీసుకొని మీకు చూపించాల్సి వస్తుంది, లేకపోతే half KG same to same quantity double తీసుకుంటే సరిపోతుంది. చూడండి, ఆయిల్ వేసి దగ్గర మగ్గబెట్టిన వెంటనే అది ఎంత నేను గరిటతో మనం అయ్యిందా లేదా అని ఇలా కట్ చేసుకుంటే కట్ అయిపోతుందండి, అంత స్మూత్గా ఉడికిపోతుంది. ఇప్పుడు నేను దీంట్లో చింతపండు పులుసు కూడా వేసుకున్నాను. చిన్న బెల్లం ముక్క, అది టేస్ట్ని బట్టి నాకు ఎంత సరిపోతుందని ఇంచేసుకున్నాను. మీకు కొంచెం ఇంకా టేస్ట్ రావాలి, ఇంకా ఎక్కువ తీపిగా కొంచెం కావాలనుకుంటే ఇంకొంచెం బెల్లం వేసుకుంటే కూడా ఈ గుమ్మడికాయ పులుసుకి ఆ బెల్లం టేస్ట్ వేరే లెవెల్ అండి, బాగుంటుంది. కొత్తిమీరతో పైన వేసుకుని అదంతా బాగా తిరగబడేది కొంచెం చిక్కబడేదాకా ఉంచుతున్నాను. అది చిక్కబడడం అనేది ఎంత బాగా మరిగించినా గుమ్మడికాయ పులుసు అనేది కొంచెం లిక్విడ్ లాగా ఉంటుంది. మీకు కొంచెం చిక్కగా కావాలి, మంచిగా కావాలనుకుంటే ఒక స్పూను వరిపిండి తీసుకొని వాటర్లో కలుపుకొని దీంట్లో కనుక వేసుకొని ఉంచితే అది కొంచెం దగ్గరికి అయ్యేటప్పటికి మంచిగా గ్రేవీలాగా చిక్కగా కనబడుతుందండి. ఆ విధంగా మీరు ట్రై చేసుకోవచ్చు. నేనైతే అది వేయట్లేదు వరిపిండి జ్యూసు, మీరు కావాలంటే చిక్కదనం కావాలనుకున్న వాళ్ళు వేసుకోవచ్చు అనమాట. ఇలా ఆయిల్ వదిలేస్తుందని తెలుస్తుంది చూడండి. ఈ స్టేజ్లో ఉన్నప్పుడు మన దగ్గరికి అవుతుందని తెలిసిపోతుంది, కట్టేసుకోవచ్చు. మళ్ళీ అదేవిధంగా పప్పు అంటారా, చిక్కగా నేను అయ్యిందా లేదా చూసుకొని దాన్ని మెదిపి పెట్టుకొని
అప్పుడు ఇందులోకి నేను 2 స్పూన్లు నెయ్యి వేసి జీలకర్ర కూడా దాంట్లో నెయ్యిలో వేయించుకొని అప్పుడు పప్పులో కలుపుతున్నాను అనమాట. ఇలా చేయడం వల్ల ఏంటంటే ముద్దపప్పు గట్టిగా రాయిలాగా అయిపోకుండా మనకి కావాల్సిన స్ట్రక్చర్తో ఉంటుందండి, చాలా బాగుంటుంది. ఈ గుమ్మడికాయ పులుసు అలా ముద్దపప్పు అనేది టేస్ట్ ఎంత బాగుంటుందో. ఈరోజు నేను మాకు దీంతో పాటు ఆ వడియాలు వేయించాను, కొబ్బరికాయ మామిడికాయ పచ్చడి, అలాగే మార్నింగ్ వండిన బాబుకి బెండకాయ కర్రీ. ఈరోజు ఈ 5 ఐటమ్స్తో ఫుల్గా లాగించామండి. ఈ స్టేజ్ ఇంతకన్నా కొంచెం దగ్గర పడేదాకా ఉంచుకొని, అంటే వేరే ఫ్లేవర్ దానికి పట్టాలన్నమాట, అంతే. టేస్టీ టేస్టీగా రెడీ.